Hi hello welcome back to my channel Pallavi vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే అయితే తమ్ముళ్ళు చూసి వచ్చారు కదా, సో దాని గురించి అయితే మాట్లాడదామనేసి నేను వచ్చాను అనమాట. ఇంకా ఎన్నిసార్లు వర్క్ వీడియోస్ పెడతారు, ఇంకా బాక్సులు చేసే విధానం చూపించండి అని అంటున్నారు కాబట్టి నేను అది కూడా చూపించాను ఆల్రెడీ. పెట్టమన్నప్పుడల్లా పెడుతున్నాను, చేస్తున్నాను. కాకపోతే ఇది కొంతమందికి యూజ్ అవుతుంది కాబట్టి నేనైతే చెప్తున్నాను. సో సరుకు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, మీరే పంపిస్తారా, మీరు నేర్పిస్తారా, మాకు వాళ్ళ నెంబర్ ఇవ్వండి, మీ నెంబర్ ఇవ్వండి, మాకు అసలు అక్కడికి వెళ్ళినా వాళ్ళు రెస్పాండ్ ఇది ఎట్టా ఉంది అట్టగా అని చెప్తున్నారనమాట. వాటన్నిటికైతే నేను ఆన్సర్స్ ఇస్తాను. ఇప్పుడైతే ఏంటంటే సరుకు వచ్చేసి ఇదండి, ఇది వచ్చేసి పావు కేజీ అట్టలు కదా. ఈ బిజినెస్ అనేది ఎవరైనా స్టార్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు స్వీట్ షాప్ పెట్టుకున్నా మనకైనా యూజ్ అవుతుంది. స్వీట్స్ నేర్చుకొని ఐటమ్స్ వచ్చిన వాళ్ళు స్వీట్ షాప్ ఓన్గా పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాగన్నమాట. ఇప్పుడు ఎవరికైనా స్వీట్ షాప్ ఉన్న వాళ్ళకి మనము అలాగే పైన టాప్స్ మీద పేరు కావాలి అన్న వాళ్ళకి వేయించుకోవచ్చు, అలాగే నేర్చుకోవచ్చు, మనం నేర్చుకొని వాళ్ళకి చక్కగా ఇచ్చుకోవచ్చు. ఎవరికైనా యూజ్ అయ్యే వీడియో ఇదైతే, యూజ్ కాని వీడియో అంటే ఏది ఉండదు కదా. సో అందరికీ యూజ్ అయ్యే వీడియో అయితే నేను పెడుతున్నాను కదా. ఈ బోర్డు వచ్చేసి నేనైతే ఇక నుంచి బోర్డు కూడా ఇద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే ఒకేసారి యాభై వేలు నలభై వేలు పెట్టుబడి పెట్టలేని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం ఇద్దామని అయితే అనుకుంటున్నాను. అలా స్టార్ట్ చేద్దాము అని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే రీసెంట్గా నా దగ్గరికి ఇద్దరు పర్సన్స్ వచ్చారనమాట, తెనాలి సైడ్ నుంచి అంట, అటు నుంచి వచ్చారు. కలుస్తాను మేడం అంటే రండి సరే నేను ఇంటి దగ్గర ఉన్నాను అని చెప్పేసి అంటే వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి నేను నేర్పించాను వర్క్ ఇలాగా బోర్డు అంతా ఇది అని చెప్పేసి చూపించాను, వాళ్ళకి యూజ్ అవుతుంది కాబట్టి నేను చూపించాను, నేర్పించాను. అయితే వాళ్ళు ఏమన్నారంటే మేము ఒకేసారి అంత పెద్ద అమౌంట్ పెట్టి వేయించుకోలేము మేడం, మాకైతే సరుకు మీరే ఇస్తారనేసి అన్నారనమాట. సరే నాకు ఆలోచన బాగుంది, నేను ఇంట్లో మనిషిని గోపి గారిని అడగకుండా నేను ఆన్సర్ ఇవ్వకూడదు కదా, సో అందుకని గోపి గారిని అడిగేసి ఒక మాట చెప్తానండి, మీరు కాల్ చేయండి, నెంబర్ ఉంది కదా, ఇంటికి వెళ్ళాక కాల్ చేసి ఆలోచించుకొని చెప్పండి, మీకు చేయడం రావాలి మెయిన్, మీరు ఇక్కడ నేర్చుకొని నేను చూపిస్తాను, ఏమైనా రాంగ్గా ఏమైనా చేస్తుంటే నేను చూపిస్తానని చెప్పేసి వాళ్ళకి చూపించాను. నేర్చుకున్నారు, బాగానే చేశారు. బాక్స్ పగలకుండా వాళ్ళకి బాక్స్ బిగినర్స్కి ఇలాగా, కొత్త ఓల్డ్ వాళ్ళకి ఇలాగని చెప్పేసి నేను చూపించాను వాళ్ళకి. వాళ్ళకి నచ్చింది, వాళ్ళు చేయగలుగుతున్నారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా త్రీ బాక్సెస్ తీసుకెళ్ళారు, చూపిద్దాము చూపించి వాళ్ళకి ఓకే అయితే కనుక వీళ్ళు కూడా ట్రై చేస్తామన్నారు. అయితే మరి గోపి గారికి కాల్ చేశారు, ఏమన్నారు తెలియదు కానీ నేనైతే ఇలా స్టార్ట్ చేద్దాము, మనకి సరుకు వెళ్తుంది, మన వల్ల ఇంకొకరికి యూజ్ అవుతుంది కదా. సో ఆ సరుకు ఏదో వాళ్ళని కాంటాక్ట్ వాళ్ళు అవ్వలేక వాళ్ళు లేట్గా పంపించేదంతా అవ్వడం దేనికి, అదేదో మనం ఒకేసారి ఎక్కువ సరుకు వేయించేసుకొని వీళ్ళకి ఒక ఐదు వేలు సరుకు కావాలి, మీకు ఇంత పదివేలు సరుకు కావాలని మమ్మల్ని అడగచ్చు, మేమే సరుకు అయితే ప్రొవైడ్ చేద్దామని అయితే అనుకుంటున్నాం అన్నమాట. అదొక ప్లాన్ ఉండే. బట్ దీనివల్ల ఎంతమంది అవుతారు, ఈ వీడియో ఎంతమంది చూస్తారు అనేది నాకైతే తెలియదు కదా. సో మీరు అందరికైతే నేను చెప్తున్నాను, సరుకైతే మీకు ఒక రెండు వేల రూపాయల సరుకు కావాలంటారా, అవి నేనే ఇస్తాను. ఇక నుంచి అలా చేద్దాం అనుకున్నా. పై టాప్స్ కానీ పేపర్ కానీ ఇంకేమైనా నేనే ఇద్దామని అయితే అనుకుంటున్నాను. ఆ సరుకు ఏదో నేను వాళ్ళ దగ్గర నుంచి వేయించేసుకొని మీకు తక్కువ డబ్బులకి తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇద్దాం అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా నచ్చితే కనుక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేనైతే ఈ వీడియో కింద కూడా నా ఫోన్ నెంబర్ కానీ గోపి గారు ఇద్దరు నెంబర్లు పెడతాను, గోపి గారి ఫోన్ నెంబరు నా ఫోన్ నెంబర్ ఇద్దరికి పెడతాను. మీరైతే నాకు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు, వాట్సాప్ నెంబర్ పెడతాను, చెయ్యొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే నేనే నేర్పిస్తా, మీరు నా దగ్గరికి రావచ్చు. ఏం ఎవరైనా ఉమెన్స్ ఉంటారు కదా నేర్చుకునే వాళ్ళు, మాకు లేదు లేదు మేడం తెలియదు మేడం, దగ్గర చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎవరికైనా మాకు రాలేదంటే ఫోన్లో చూసింది ఒకటి అను డైరెక్ట్గా చూసి నేర్చుకున్నది ఒకటి కదా. సో నేనైతే నేర్పిస్తాను, ఎవరైనా నన్ను నా దగ్గరికి రావచ్చు. అయితే ఇప్పుడు దాకా ముగ్గురు వచ్చారు కదా, వాళ్ళు ముగ్గురు కాస్త దగ్గర దగ్గర వాళ్ళు అన్నమాట, ఒక గంట రెండు గంటల దూరంలో వాళ్ళు వచ్చారు. సో మీరు కూడా ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళైతే నా దగ్గరికి రండి, నేను సరుకు ఎలా చేసుకోవాలి, అసలు బాక్స్ ఎలా చేయాలి అనేసి నేను నేర్పించి మీకు పంపిస్తాను. ఒక్క పావు గంటలో వాళ్ళకి నేర్చుకోవడం అయితే వచ్చేసేస్తుంది. కాకపోతే బిగినర్స్ కాబట్టి వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. టెన్షన్ ఏం అవసరం లేదు, మీరు ఫ్రీగా ఉండొచ్చు, నా దగ్గరికి రండి, నేను నేర్పించి పంపిస్తాను, మీకు యూజ్ అవుతుంది కాబట్టి ఆ వీడియో అనేది, I mean ఆ బాక్స్ బిజినెస్ అనేది. సో ఎవరైనా ఒంటరిగా ఉండే ఆడవాళ్ళు కావచ్చు, హస్బెండ్ మీద ఆధారపడకుండా మనం బతకాలి అని అనుకునే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ అయితే చేసుకోవచ్చు అనమాట. నేనైతే సరుకు వచ్చేసి ఇలాగా ఈ పేపర్ అయితే మీరే అంటించుకోవాలండి. ఇదైతే నేను పేపర్ అంటించుకున్నాను. ఈ పైన పేపర్స్ కూడా మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేనే ప్రొవైడ్ చేస్తాను. అండ్ సైడ్ పేపర్లు కూడా ఉంటాయి కదా ఈ బాక్స్ చేసేటప్పుడు, ఆ పేపర్స్ కావాలన్నా కానీ అది కూడా నేనే ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు నేర్చుకొని ఇట్లా మీరు అడిగి మీ ఇంటి దగ్గర స్వీట్ షాప్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళని అడిగి నాకైతే చెప్పండి. ఓకే మేడం వాళ్ళు తీసుకుంటామన్నారు, మాకు సరుకు కావాలి, మేము నేర్చుకోవాలి అని నాకు ఎవరైనా చెప్తే కనుక నేను అలాగైతే సరుకు అయితే ఇద్దాం అనుకుంటున్నాను. నాకు ఇక్కడ సేల్ అవుతుంది. ఎందుకంటే నేను అనేది నేను పక్క బాక్సులు ఇచ్చే వాళ్ళకి తొందరగా ఇవ్వలేకపోతున్నాను. నేను యూట్యూబ్లో పడేసి నాకు కొంచెం సరుకు చేసి కొంచెం సరుకు చేయక కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వక, సో నాకు ఇలాగా అవుతుంది, ఇలాగా సేల్ అయినట్టు ఉంటుంది, నేను అందరికీ యూజ్ I mean ఉపయోగపడ్డట్టు ఉంటుంది కదా, మన వల్ల ఒకళ్ళకి ఉపయోగం అనేది ఉంటుంది కదా, అలా అన్నమాట. ఇవి వచ్చేసి ఇట్టాగ వస్తాయి మీకు, ఈ సైడ్ ముక్కలు కూడా రావన్నమాట. సేమ్ ఇక అట్ట ఇలా వస్తుంది, అట్టలు పగలటం కానీ చినగటం కానీ ఏమీ ఉండదు. సో మీరైతే పేపర్ అంటించుకోవాలి ఇక్కడ, అంతే. నాకు ఎలా వస్తున్నాయో మీకు కూడా అలానే సేమ్ పంపిస్తామన్నమాట, మీ ఇష్టం. నేనేందంటే ఇది ఇలా చెప్తుంది ఏంటంటే తక్కువ సరుకు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, తక్కువ సరుకు కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నారు. లేదు మేడం మీరు చెప్పిన చెప్పారు కదా ఫిఫ్టీ థౌజండ్ పెట్టేసి మేము కూడా వేయించుకుంటాం, మీలాగా మీలాగే మేము కూడా చేసుకుంటాము, మీలాగే మాకు కూడా ఇన్కమ్ వస్తుంది అని అన్నారు కాబట్టి మీ ఇష్టం అది. డైరెక్ట్గా మీరు విజయవాడ వెళ్ళొచ్చు, విజయవాడ కానీ తెనాలి కానీ డైరెక్ట్గా వెళ్ళొచ్చు, వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, మాట్లాడచ్చు, వాళ్ళు ఇస్తారా లేదా అని తెలుసుకోవచ్చు. అది మీ ఇష్టం అన్నమాట. నాకైతే తెలియదు కదా, నాకు నన్ను ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి నాకు కాల్ చేయొచ్చు. నా దగ్గరికి వచ్చి నన్ను అడిగిన వాళ్ళకైతే నేను నేర్పిస్తాను సరుకు అనేది, వాళ్ళకి కావాల్సిన డబ్బులకి నేను సరుకు అయితే ఇచ్చి పంపిస్తాను. దీంట్లో ఎలాంటి ఇది ఏది ఉండదన్నమాట, అది ఆలోచించుకోండి. ఇంకోటి ఏంటంటే నేర్పిస్తానని కూడా చెప్పాను కదా, సరుకైతే ఇస్తానని చెప్పాను కదా. ఇంకా దీని మీద ఎస్టిమేషన్గా అసలు ఇన్కమ్ ఎలా వస్తుంది అని అంటున్నారు. ఇన్కమ్ వచ్చేసి నేను చాలా వీడియోస్లో చెప్పానండి. ఇన్కమ్ ఏంటంటే, ఇంకోటి ఏంటంటే దీనివల్ల ఇన్కమ్ ఎలా వస్తుంది ఏంది అంటున్నారు. మనం పెట్టిన పెట్టుబడి దానికి ఇన్కమ్ అనేది మనకి డెఫినెట్గా వస్తుంది, రాకుండా అయితే ఉండదు. సో మీరైతే ఫస్ట్ టైం ఇచ్చేవాళ్ళు వాళ్ళకి ఏంటంటే ఒక్క రూపాయి తక్కువకి ఇవ్వండి, ఒక్క రూపాయి మాత్రమే తగ్గించి ఇవ్వండి. మూడు బాక్సుల మీద మూడింటికి ఒక్క రూపాయి మాత్రమే తగ్గించి ఇవ్వండి. ఈ వీడియో అనేది మళ్ళీ రేపు ఇంకో వీడియో తీస్తాను దీని మీద. అట్లయితే ఇవి కదా చూశారు కదా, ఈ అట్ల మీద అయితే మీరు ముందు నాకు అడగండి, మీకున్న డౌట్లు కూడా క్లారిఫై అవుతాయి కదా. ఎగ్జాంపుల్ అయితే చెప్తున్నాను అన్నమాట. వస్తుంది ఇన్కమ్ అయితే రాకుండా ఉండదు, వస్తుంది. నేను అది క్యాలిక్యులేటర్ వేసి చెప్తాను. మినిమం నాకు ఫస్ట్లో ఎప్పుడో వేసాను కానీ ఇప్పుడు అవన్నీ మా వారు చూసుకుంటున్నారు. నేనైతే ఓన్లీ చేసి ఇవ్వడం, నాకు వచ్చే ఇన్కమ్ నేను దాచి పెడతాను, అదే సరిపోతుంది అన్నమాట. నేనైతే క్లా క్యాలిక్యులేటర్ వేసుకొని రేపు ఇంకో వీడియో తీస్తాను దాని గురించి. రేపంటే రెండు రోజులాగో రేపు పెడతానులేండి. అయితే ఇప్పుడు నేను యాభై వేలు పెట్టుబడి పెట్టాను. ఈ యాభై వేలకి నాకు సరికి ఎంత అవుతుంది, నాకు పెట్టిన పెట్టుబడి ఎంత అవుతుంది, నాకు వచ్చే ఇన్కమ్ ఎంత రాబడి వస్తుంది, ఎంత పెట్టుబడి పెట్టాను ఎంత రాబడి వస్తుంది, ఎంత ఇది వస్తుంది, I mean income profit అంటారు కదా అలాగన్నమాట. వచ్చే దాన్ని బట్టి మీకు లాభం ఉంటే చేసుకోండి, లాభం లేదు అంటారా, లేదు మాకు ఈ సరుకు మా వల్ల కాదు మేము చేయలేము అనుకున్నట్టయితే ఇంక అది మీ ఇష్టం అన్నమాట. సో అలాగా ఇన్కమ్ అయితే పక్కా వస్తుందండి, రాకుండా అయితే ఎవరికి ఉండదు. ఇక్కడ చేసే వాళ్ళు కూడా ఇంతకుముందు నా దగ్గర నేర్చుకొని చేసే వాళ్ళు కూడా చేస్తున్నారు, వాళ్ళకి ఇన్కమ్ బాగానే వస్తుంది, వాళ్ళు బాగానే చేసుకుంటున్నారు. రాకుండా అయితే ఇప్పుడు ఏ ఇదే కాదు, ఎగ్జాంపుల్ ఏ వర్క్ అయినా చూడండి, ఇన్కమ్ లేనిదే ఎవ్వరు పని చెయ్యరు. ఎంత కష్టజీవైనా సరే మనకి లాభం లా రానిదే, ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఇన్కమ్ రానిదే ఎవరు పని చెయ్యరు ఎవరైనా సరే. ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, నాకు సరుకు నేను పెట్టుబడి పెడుతున్నా, దానికి ఇంకో ఇరవై వేలు నాకు పెట్టుబడి నేను పెట్టిన దానికి లాభం వస్తేనే నేను చేస్తా. నేను అంతకు మించి నాకు నడువులు పోయేంత దీనివల్ల ఏమొస్తుంది అని నేను చెయ్య అనుకున్నానే అనుకోండి, నేను ఈ బిజినెస్ మీతో పంచుకునేదాన్ని కాదు. అదన్నమాట. ఒకరికి యూజ్ అవుతుంది మా ఒకరికి యూజ్ అవుతుందని మాత్రమే నేనైతే ఈ వీడియో తీస్తున్నాను. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయంటే నన్ను అడగండి, నేను ఆ డౌట్స్ కూడా క్లారిఫై చేస్తాను. ఇంకొకసారి అట్లా చూసుకోండి, బోర్డు అయితే ఇదన్నమాట. ఎవరైనా రావాలి, నన్ను కాంటాక్ట్ అయ్యి చూడాలి, నేర్చుకోవాలి, డీటెయిల్గా తెలుసుకోవాలి అనుకునే వాళ్ళైతే కనుక ఒక్కసారి వీడియోస్ చూసేసి నాకు నెంబర్ పెడతాను, కాల్ చేసి రండి, ఓకేనా? అదే సరుకు అయితే నేను పక్కా పంపిస్తా, పంపించకుండా ఉండను. ఒక్కరోజు లేట్ అయినా రెండు మూడు రోజులకైనా ఒక వన్ వీక్ లోపైనా సరుకు అయితే వచ్చేస్తుంది. అండ్ ప చుట్టుపక్కల ఊర్లకైతే వన్ డేకి వచ్చేసేస్తుంది. ఇంకా పొరుగు ఊర్లు అయితే చెప్పలేం కానీ నేను కనుక్కున్నాను. అయితే నిన్న ఒక అమ్మాయి పేరైతే మెన్షన్ చేయనులేండి, ఒక అమ్మాయి అయితే వెళ్ళిందంట, విజయవాడ వెళ్ళొచ్చిందంట, మొత్తం కనుక్కుందంట, తెలుసుకుందంట. విజయవాడలో ఎక్కడ అంటే చిట్టి నగర్ అండి. విజయవాడ ప్లేస్ ఎక్కడ ప్లేస్ ఎక్కడ అని అంటున్నారు, చిట్టి నగర, చిట్టి నగరం, నగర కాదు నగరం. అండ్ ఎవరిని అడగాలి అంటే మీ దగ్గర స్వీట్ బాక్సులు, స్వీట్ షాప్స్ ఉంటాయి కదండి, ఆ స్వీట్ షాప్ దగ్గర వాళ్ళని అడగండి, మాకు ఇట్ట మేము కూడా ఈ బాక్సులు చేయాలనుకుంటున్నామని చెప్తే వాళ్ళే మీకు ఆన్సర్ ఇస్తారు కదా. ఇట్ట పలానా వాళ్ళు ఇస్తారమ్మా, అక్కడ మీరు కూడా నేర్చుకోండి అన్నారనుకోండి, చేసుకోవచ్చు, అది రైట్. లేదనుకుంటారా నన్ను అడగండి, నేను చెప్తున్నాను కదా, మీకున్న డౌట్స్ అయితే నన్ను అడగండి, నేను చెప్తున్నాను. అండ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు రండి, లేదంటే నా వీడియోస్ ఇక రెండు మూడు సార్లు స్కి స్కిప్ చేయకుండా ఇట్లా ఆపేసి ఆపేసి చూడండి, మీకు అక్కడ తెలుస్తుంది నేను ఎలా పెడుతున్నాను బాక్స్ పేపర్ మీద, ఎలా పౌల్ చేస్తున్నాను, ఎలా ఇది చేస్తున్నాను అనేది మీకు తెలిసిపోయింది. అండ్ పై టాప్స్ వచ్చేసి వాళ్ళు వాళ్ళు కూడా మనకి ఇలానే ఇస్తారు, సేమ్ పై టాప్స్ కూడా ఇలానే ఇస్తారు. కాకపోతే వాటిని మనం ఏం చేసుకోవాలంటే ఇలా అనుకోవాలి. అనుకున్న తర్వాత ఇక్కడ ఉంటాయి కదా, ఇక్కడ పిన్నులు కొట్టేసుకోవాలి నాలుగు మూలల, ఇక్కడ ఇక్కడ పిన్నులు కొట్టేసుకుంటే బాక్స్కి మనం పెట్టుకునేటప్పుడు ఇలా పెట్టేసుకోవచ్చు, అంతే. డేట్కి అయ్యే వచ్చేస్తాయి. పేపర్ కూడా మీకు ఏ డౌట్ లేకుండా కటింగ్తోనే పేపర్ వచ్చేస్తుంది.
అండ్ పేపర్ రేట్లు అవన్నీ రేట్స్ అయితే నేను ఇంకో ఇంకొక వీడియో తీస్తాను. రేట్స్ కూడా అవన్నీ గోపి గారికే తెలుసు, నాకైతే తెలియదు. ఇప్పుడు ఈ వీడియోలో ఓన్లీ నేను సరుకు ఇద్దాము అనుకుంటున్నాను, దాని గురించి నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ ఆ రేట్లు కూడా నేను మీకు ఇంకోసారి చెప్తాను. మీకు రేట్స్ కూడా నచ్చాలి కదా, నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి రేట్స్ ఎంత ఏంటి అసలు ఏంది, నేనైతే మీకు పక్కా రిప్లై అయితే ఇస్తాను. కొంతమంది రిప్లైస్ ఇవ్వట్లేదు మేడం మీరు అని అంటున్నారు. నేను రిప్లైస్ ఇస్తానండి, మ్యాక్సిమం రిప్లై ఇస్తాను. ఎందుకు ఇస్తానంటే వాళ్ళు మీరు ఇంకో వీడియో ఉంది అక్కడ నేను నాలుగైదు వీడియోలు పెట్టాను చూడండి అని కూడా చెప్తాను, కానీ నేను రిప్లై ఇస్తాను కదా, సో పక్కా రిప్లై అయితే ఇస్తాను. కొంతమందికి అయితే కామెంట్లు ఆగిపోతున్నాయి అంట, చేయడానికి రావట్లేదంట, వాళ్ళైతే మీరు డెఫినెట్గా నాకైతే డైరెక్ట్ కాల్ చేసేయండి, నేను మాట్లాడతాను. అది యూజ్ అవుతుంది, దీనివల్ల మనకి ఉంది, ఇది మనకి ఇది ఈ ఫోన్ కాల్ వల్ల మనకి ఒక ఆన్సర్ అయితే వచ్చింది అనుకున్న వాళ్ళు మాత్రమే నాకైతే కాల్ చేయండి. అదే పనిగా ఇక కాల్ చేసి ఇదైతే కనుక నాకు సమాధానం చెప్పడం వీలవ్వదు, నాకు చాలా వెనమాల ప్రెజర్స్ అనేవి ఉంటాయి కదా. సో అలా అన్నమాట ఇది అదే ఇదన్నమాట వీడియో అయితే. మీకైతే పక్కా నేను సరుకైతే అందిస్తాను. అది ఒక రూపాయి తక్కువగానే ఇస్తాను కానీ ఎక్కువైతే ఇవ్వను. మళ్ళీ మీరు బిగినర్స్ కాబట్టి మీకు తెలియాలి కాబట్టి నేనైతే రూపాయి తక్కువగానే ఇస్తాను. మీకు అక్కడ ఒక రేట్ అయితే నేను ఇక్కడ ఒక రేట్కి ఇస్తాను, అక్కడ మీద ఒక రూపాయి తగ్గించి ఇస్తాను నేను ఇక్కడైతే. అది నేనైతే అడిగాను, గోపి గారిని కూడా అడిగాను, కనుక్కున్నాను. సరే చెప్పు, ఎవరైనా అడిగితే అప్పుడు నేను సరికి వేయించి ఇద్దాము అని అన్నారు. అంటే వాళ్ళ బాధ నాకు ఆ రోజు అర్థమైందన్నమాట. ఒక్కసారిగా అంత అమౌంట్ వాళ్ళు ఏం చెప్పారంటే, మేడం ఇట్టా మనం డ్వాక్రా డబ్బులే కట్టుకుంటాం కదా, అది మగవాళ్ళ మీద ఆధారపడకుండా మనమే కట్టుకుంటే బాగుంటుంది కదా, మిషన్ ఉందంటే వాళ్ళు మిషన్లు కొట్టుకుంటాము అని అన్నారు. ఇప్పుడు మిషన్ కొంటే ప్రతి ఇంటికి మిషన్ అనేది ఉంది, ఎంతమంది అని కుట్టించుకుంటారు చెప్పండి. వాళ్ళది కొంచెం పల్లెటూరు అంట, మిషన్ కుట్టించుకున్న వాళ్ళైతే అమౌంట్ అయితే వెంటనే ఇవ్వట్లేదంట. అది మనం నెలంతా కుడితే మనకి ఐదు వేలు ఎట్టా వస్తాయి, ఈ డ్వాక్రాకి మూడు వేలు కాడ నుంచి ఐదు వేలు ఆరు వేలు అట్ట ఎక్స్ట్రా ఉంటుంది కదా. నేను కూడా ఒక డ్వాక్రా కడుతున్నానులేండి, కట్టినా కానీ వాళ్ళకి అంత అమౌంట్ రాదు కదా. సో అందుకని ఈ బిజినెస్ మీరైతే చేసుకోండి, మనకి ఈజీగా డబ్బులు అయితే వస్తాయి. పెట్టిన పెట్టుబడి డబ్బులు కాక మనకి ఎక్స్ట్రా ఒక వెయ్యి అయినా వచ్చినా వచ్చినట్టే కదా, అదైతే ఆలోచించుకొని పెట్టేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. నేనైతే నెంబర్ పెడతాను, ఇక్కడ పేరు నెంబర్ అయితే పైన మెన్షన్ చేసేస్తాను. మీరైతే చూసి నాకు కామెంట్లో పైన నెంబర్ పిన్ చేస్తాను అనమాట, అక్కడ కాల్ చేసేయండి. ఎనీ డౌట్స్, ఏ డౌట్స్ ఉన్నా సరే నాకైతే అడగండి, నేనైతే క్లారిఫై చేసేస్తాను. యూస్ఫుల్ యూస్ఫుల్ వీడియో కాబట్టి ఇది మీరు ప్లీజ్ సీసీలో ఉండి చూడకుండా, అంటే సీసీలో ఉండి చూస్తున్నారు, నాకు ఎక్కువ అదే చూపిస్తుంది అనమాట. సీసీలో చూడకుండా ఒకసారి వీడియో ఆన్ చేసేసి నాకు గనక మీరు లైక్ చేశారంటే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు నేను నా బిజినెస్ వీడియో పెడతాం ఏంటంటే ఇలా తొంభై రెండు వేల మందికి వెళ్ళింది ఆ వీడియో. అంతమందికి వెళ్ళిందంటే అన్ని లైక్స్ వచ్చినాయి కాబట్టి అంతమందికి రీచ్ అయింది. సో నేను ప్రతి వీడియోకి చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, ఇంకొంతమందికి షేర్ అయ్యేలాగా చేయండి అని నేనైతే మిమ్మల్ని అడుగుతున్నాను. మీరైతే ఎంతవరకు చేస్తున్నారో లేదైతే నాకైతే తెలియదు కదా. సో మీకైతే యూజ్ అయితేనే చేయండి, యూజ్ లేకపోతే ఇంకేమీ వద్దు. ఇంకా ఎంతకంటే నేనైతే చెప్పలేను. నేనైతే సరికైతే పక్కా అందిస్తాను. మీరైతే నన్ను ఎప్పుడైనా కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, గంట సింబల్ కొట్టండి. బాయ్.